తండ్రితో ఉన్నాడు, బయటి బయటి సంబంధమే కలిగి ఉన్నాడు, తండ్రి మనసులో పాలు పొందలేకపోయాడు. ఇలాంటి వారందరూ ఎవరో తెలుసా? పెదవులతో ప్రభుని ఘనపరిచేవారు. వారి హృదయాలు దేవునికి చాలా దూరంగా ఉంటాయి, చాలా దూరంగా. హృదయం దూరంగా ఉందంటే అర్థం ఏంటో తెలుసా? దేవుని హృదయం వారికి రాలేదు. క్రీస్తు యేసునకు కలిగిన ఈ మనసు మీరును కలిగి ఉండమని లేఖనాలు సెలవిస్తుంది. ఆ మనసు రాలే, కానీ వస్తున్నాం పోతున్నాం. సీనియారిటీ చాలా ఉన్నాయి, కానీ ఆత్మ సంబంధమైన అనుభవాలు సాధించలేకపోయాం. ఒకవేళ ఇంట్లో ఉంటూ తప్పిపోయిన వారు ఎవరైనా ఉన్నారా? దగ్గర ఉన్నానని చెప్పుకుంటూ తప్పిపోయేవారు ఎవరైనా ఉన్నారా? అన్ని కూటాల్లో పాలు పొందుతున్నానని చెప్తూ తప్పిపోయేవారు ఎవరైనా ఉన్నారా? ఒక్కసారి మీ మనస్తత్వాన్ని ఒక్కసారి చూసుకోండి. క్రీస్తునకు కలిగిన తగిన మనసు మనం కలిగి ఉంటున్నామా? క్షమించగలుగుతున్నావా? సిలువను మోయగలుగుతున్నావా? అపకారం మనసులో పెట్టుకోకుండా మనసును విశాలంగా పెట్టుకోగలుగుతున్నావా? ఒక్కసారి యేసు ప్రభు ఎలాంటి వాడు? అందుకనే మనకి ప్రార్థన ఎంత ముఖ్యమో ఆరాధన అంతే ముఖ్యం. ఆరాధన అంటే ఏంటి? మనం ఇక్కడ గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టి రెండు స్పీడ్ పాటలు రెండు స్లో పాటలు అనుకుంటున్నారా? ఆరాధన అంటే స్పీడు స్లో పాట కాదు. ఆరాధన అంటే ఆయనను తలంచి తలంచి స్తుతించడమే ఆరాధన. Praise the lord. ఆయన ఎవరు? ఆయన ఎట్టివాడు? ఆయన స్వభావం ఏమిటి? ఆయన కలిగి ఉన్న ప్రణాళిక ఏమిటి? మన కొరకు చేసినవి ఏమిటి? ఎలా చేశాడు? ఎంత చేశాడు? ఏం చేయబోతున్నాడు? ఇవన్నీ తలంచి తలంచి ప్రభుని స్తుతించాలి. ఆయన ఎవరు అసలు? ప్రభు అనేక సార్లు తన శిష్యులు అడిగిన ప్రశ్న కూడా అది, Who am I? నేను ఎవరు అనుకుంటున్నారు ప్రజలు? నన్ను గురించి సరే అవగాహన మీరు కలిగి ఉన్నారా? యేసు ప్రభు దేవుడు అన్న ఒక హోల్సేల్ తలంపు మాత్రమే కాకుండా రీటైల్గా ఆయన ఎవరు అసలు?
ఆ స్వభావాన్ని స్టడీ చేయాలి. అందుకే దీనికి ఒక ప్రత్యక్షత కావాలి. ఇవన్నీ ప్రభుకు దగ్గర కొలది మీకు వస్తుంది. అవసరానికి ప్రభు దగ్గరికి వచ్చి అది కావాలి ఇది కావాలని అడిగి ప్రార్థన ముగించుకొని సహవాసానికి దూర దూరంగా బ్రతికే వారికి ప్రత్యక్షత దొరకదు. ఇది కనులు తెరవబడిన వారికి కలిగిన ప్రత్యక్షత. అందరూ ఆమెనంటారా గట్టిగా? మీ కనులు తెరవబడాలి. కనులు తెరవబడకపోతే ఆయన చూడలే. అందరూ ఎలా అనుకుంటారు నువ్వు కూడా అలా అనుకుంటా. There is nothing special, nothing difference. Magdalene Mariya యేసు ప్రభుని ఒక తోటమాలి అనుకుంది. అలా ఎలా అనుకున్నావమ్మా? కళ్ళు మూయబడిందయ్యా. నా ప్రభు కళ్ళు తెరిచాడు, అప్పుడు నేను ప్రభుని గుర్తించాను. ప్రైజ్ the lord, హల్లెలూయా. ఒకసారి యేసు ప్రభుని ప్రజలు, శిష్యులు భూతం అనుకున్నారు. అలా ఎలా అనుకున్నారయ్యా? మా కళ్ళు మూయబడిందయ్యా. మా కళ్ళు తెరవబడిన తర్వాత ఆయన దేవుడిని గుర్తించాము. Praise the lord. ఈ ఎమ్మాయుకు వెళ్ళే ఈ గ్రామస్తులు కూడా ఒక బాటసారి అనుకున్నారు యేసు ప్రభుని. They had no special revelation. వారి కళ్ళు తెరవబడలేదు. అందరి ప్రయాణికుల వలె ఇతని కూడా ఒక బాటసారి ప్రయాణికుడు అనుకున్నారు. వారితో ప్రయాణం చేస్తున్నారు. ఆ ప్రయాణికునితో ఇంటికి రమ్మన్నారు, వచ్చారు, కూర్చున్నారు. ఆ తర్వాత రొట్టె విరిచే ఆ సమయంలో వారి కళ్ళు తెరవబడినప్పుడు అప్పుడు ఈయన సాధారణ బాటసారి కాదు, ఈయన నజరేయుడైన యేసు. అందరూ చప్పట్లు కొట్టి దేవుని కనపరుస్తారా? హల్లెలూయా, హల్లెలూయా.